Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మన హిందూ మతంలో ప్రజలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే మొక్కల్లో తులసి మొక్క మొదటి స్థానంలో ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో కూడా తులసి మొక్కకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. తులసి మొక్కను లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తాము. అందుకే హిందువులు ఎంతో భక్తిగా తులసమ్మను పూజిస్తారు, ఆరాధిస్తారు. ఈ తులసి మొక్క ఏ ఇంట్లో పూజింపబడితే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో వర్ధిల్లుతుందని నమ్మకం. అలాగే తులసి మొక్క ఇంట్లో ఉంటే ఆనందం, శ్రేయస్సు కూడా పెరుగుతుంది. మరి అలాంటి తులసి మొక్కను ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో పెట్టుకుని పూజలు చేయడం ఎప్పటి నుండో ఆనవాయితీగా వస్తుంది. అయితే ఒక్కోసారి తులసమ్మ ఎండిపోతుంది. అలా ఎండిపోయినా కొంతమంది అలాగే పూజిస్తారు. కానీ ఇలా ఎండిపోయిన తులసి చెట్టును పూజించకూడదు. అలా అని ఎలా పడితే అలా తీసేయకూడదు. మరి తులసి మొక్క పొరపాటున వాడిపోయినా ఎండిపోయినా ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ ఏ నియమాలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పండితులు చెబుతున్న దాని ప్రకారం తులసి మొక్క వాడినా లేదంటే ఎండిపోయినా పూజించకూడదు, ఇంట్లో కూడా ఉంచకూడదు. తులసి మొక్క ఎండిపోయిన వెంటనే తీసేసి దాని స్థానంలో కొత్త తులసి మొక్కను పెంచుకోవాలి. ఎండిపోయిన తులసి మొక్కను ఇంట్లో ఉంచితే నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అందుకే ఎండిపోయిన వెంటనే తీసి కొత్త మొక్కను నాటుకోవాలి. మరి ఎండిపోయిన తులసమ్మను ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఎండిపోయిన తులసి మొక్కను పడేయకూడదు, అలా అని కాల్చేయకూడదు. ఇలా చేయడం అశుభం. అందుకే ఎండిన తులసి మొక్కను భూమిలో పాతి పెట్టవచ్చు. అంతేకాదు, ఇలా ఎండిపోయిన తులసి మొక్కను రాత్రి సమయంలో అస్సలు ఇంట్లో నుంచి బయటపడేయకూడదు. ఎందుకంటే హిందూ మత విశ్వాసం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి పొరపాటున కూడా ఈ సమయంలో తీయకూడదు. అలాగే మీ ఇంట్లో తులసమ్మ ఉంటే ఉదయం సాయంత్రం దీపం పెట్టి పూజించడం చాలా మంచిది. విన్నారుగా ఫ్రెండ్స్, తులసి మొక్క ఎండిపోయినా లేదంటే వాడిపోయినా ఎలాంటి నియమాలు పాటించాలో. మీరు కూడా ఈ పొరపాట్లు అస్సలు చేయకండి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.